నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు జరిగినాయంటూ వస్తున్నటువంటి ఆరోపణలు, మరి కూటమి ప్రభుత్వం వాటిపైన విచారణకు ఆదేశించడం, మరి ఈ క్రమంలో అనేక కుంభకోణాల వెలికి తీస్తున్నటువంటి అధికారులు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం, మరి అందులో ED కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పైన పదేళ్ల తర్వాత ED కేసు కూడా నమోదు చేయబోతా ఉంది అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక కొత్త డిమాండ్ అయితే కనుక తెరపైకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు పెట్టడం, ఆయన జైలుకు పంపడం, చర్యలు తీసుకోవడమే కాదు, ఆయన ఆస్తుల్ని జప్తు చేయాలి, ఇవన్నీ కూడా ప్రజల ఆస్తులు దోచేశారు కాబట్టి జప్తు చేయాలి అంటూ సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ నడుస్తున్నటువంటి పరిణామం. మరి నిజంగా కేసు నమోదు చేసి ఆయన పైన శిక్షలు వేసిన ఈ రకమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి జరిగే పరిస్థితులు ఉంటాయా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి పైన లేదంటే కనుక ఆ పార్టీలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు చేసినటువంటి నాయకులు మరి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళపైన కేసులు నమోదవుతా ఉన్నాయి. కానీ జగన్ మీద ప్రధానంగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దోచేశారు అనేటువంటి ఆ ఆరోపణలు చూసాం. అందులో నలభై వేల కోట్ల రూపాయలు ED అటాచ్మెంట్ చేసింది అనేటువంటి వార్తలు కూడా విన్నాం. ఇప్పుడు తానే అధికారంలో, తానే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత అవినీతి చేశాడు అనేటువంటి దానికి ఒక లెక్క ఇప్పటి వరకు తేలినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పైన కేసులు పెట్టి అరెస్ట్ చేయడమే కాదు, ఆయన ఆస్తులు జప్తు చేయాలి అనేటువంటి డిమాండ్ వస్తుంది. దానికి సాధ్యాసాధ్యాలు ఎలా ఉంటాయనుకోవచ్చు అసలు?
అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇవాళ పిఎంఎల్ఏ, ఇది prevention of money laundering act, ఇది దేశంలో అమల్లోకి వచ్చి ఇప్పటికీ పాతికేళ్ళు అవుతుంది. ఒకసారి మనం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పనితీరును కనుక పరిశీలిస్తే, విశ్లేషిస్తే, వాళ్ళ డైరెక్టర్ మాటల్లో మనం చెప్పుకుంటే మొదటి పదేళ్ళు ఏది అంతగా అది నడవలేదు, అంటే ఉత్సవ విగ్రహం లాగానే నడిచిన పరిస్థితి. ఇప్పుడు ప్రధానిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టిన తర్వాత గత పదకొండేళ్లలో దాని పనితీరును కనుక చూసినట్లయితే ప్రధాని మోడీ మాటల్లో కూడా ఏది అప్పట్లో మన్మోహన్ సింగ్ హయాంలో ఆయన పదేళ్లలో నీకు రోజుకి అక్కడ సంవత్సరానికి ఒక రెండు వందల యాభై కేసులు ఏమో నమోదయ్యాయి. అదే నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత తీసుకుంటే సంవత్సరానికి ఐదు వందల కేసులు నమోదవుతున్నాయి. అసలు లాస్ట్ ఇయర్ అయితే ఏడు వందల యాభై కేసులు అంట ఒక్క సంవత్సరంలో. అంటే ED పనితీరు ఎలా మెరుగుపడింది అనేది ఆ డైరెక్టర్ ఇచ్చినటువంటి ఆ వివరాలు కానీ, ప్రధాని మోడీ ఆ లోక్సభలో మాట్లాడింది కానీ, ఇవాళ ఆర్థిక నేరస్తుల పట్ల ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రైళ్లు పరిగెత్తిస్తుందా వాళ్ళ గుండెల్లో? ఎందుకంటే నీరవ్ మోడీ, చోక్సీ, లేకపోతే ఆయన ఎవరు విజయ్ మాల్యా ఇరవై రెండు వేల కోట్లు వాళ్ళ సంపద జప్తు చేశారు. అంటే ఈ పదేళ్లలోనే నీకు జప్తు చేసిన సంపద ఇది అవినీతి అక్రమ సంపద. ఈ ఆర్థిక నేరస్తులు లక్షా యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు. అంటే ఇవాళ ఎంత ఖచ్చితంగా వ్యవహరిస్తోంది, ఎలా ఉక్కుపాదం మోపుతోంది అసలు. కాకపోతే నువ్వు అనేదేంటి, నువ్వుగా అసలు జనం అనేదేంటి, ED పనితీరు బాగుంది, మిగతా వాళ్ళందరి పట్ల ఒక రకంగా వ్యవహరిస్తోంది, జగన్మోహన్ రెడ్డి పట్ల ఇంకో రకంగా వ్యవహరిస్తోంది. అసలు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈడీకి కొరుకుడు బడని కొయ్యగా మారాడా? ED వర్సెస్ జగన్ ఏంటి అసలు ఏం జరుగుతోంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు మొత్తం ఆంధ్రప్రదేశే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా చర్చించుకునే దీని గురించే. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకని జగన్మోహన్ రెడ్డి పట్ల చూసి చూడని ధోరణితో వెళ్తోందా? మనం చూసాం, ఇప్పటికి నెల పదిహేను రోజుల క్రితమో ఏమో మరి కృష్ణదేవరాయలు లోక్సభలో మాట్లాడారు నెల రోజుల క్రితం. అప్పుడు విడదల రజని ఏదో కెలికింది, ఎవరిని? కృష్ణదేవరాయలను కెలిగితే రాయలకు కాలింది. వెంటనే వెళ్ళి రజనీతో అతను పెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి మీద ధ్వజమెత్తాడు. ఏంటి లిక్కర్ మాఫియా, అసలు నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగిందంటూ ఒక సునీల్ రెడ్డి అనేవాడిని పాయింట్అవుట్ చేసి అతని ద్వారా దుబాయ్కి రెండు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగిందని బాధ్యతాయుతమైన పార్లమెంట్ సభ్యుడు ఒక ఉన్నత సభలో లోక్సభలో మాట్లాడినప్పుడు అమిత్ షాకి కలిసి కేంద్ర హోంశాఖ మంత్రికి ఆధారాలు ఇచ్చాడని, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా కలిసి ఆధారాలు ఇచ్చాడని మనం మీడియాలో చూసాం. దాని ఫలితమే ఇప్పుడు ED ఎంటర్ అయిందా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో? ఏది దగ్గర దగ్గర ఆ SIT కి లేఖ రాసిందన్నారు. అసలు మొత్తం ఈ ఇరవై తొమ్మిది మంది గతంలో పేర్కొన్న నిందితులు ఇప్పుడు కొత్తగా చేర్చారు ఒక నలుగురిని. ఆ దిలీప్ ముప్పై అనుకుంటా, ఇంకా ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు Dhanunjay Reddy, Krishna Mohan Reddy, లేకపోతే Balaji Govindhappa, వీళ్ళందరి వివరాలు మాకు పంపమంటూ అసలు ఎలా ఇంత పెద్ద మొత్తంలో నగదు ఏ ఏ రూపాల్లోకి మార్చారు, అసలు ఎంత నగదు వీళ్ళు దోచారు? ఎందుకంటే ఇవాళ అసలు దాని మీద రకరకాల ఫిగర్స్ నడుస్తున్నాయి. శ్వేతపత్రంలో ప్రభుత్వం పేర్కొన్నదేమో లక్ష కోట్ల మద్యం అమ్మారని, తెలుగుదేశం పార్టీ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వాళ్ళు చేస్తున్న దాని ప్రకారమేమో లక్షా ముప్పై వేల కోట్లు మద్యం అమ్మారని. తేడా ఉంది. అంటే అక్కడే నీకు ముప్పై వేల కోట్లు మనకి లెక్క తెలియటం లేదు. అసలు ఆ మొత్తం పోనీ లక్ష కోట్లు అనుకుంటే దాంట్లో నీకు తొంభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎంతో క్యాషే.
అసలు వసూళ్ళు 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 అంటే ఇక్కడ మూడిందాల అవినీతి జరిగిందని. ఏది మద్యంలో వీళ్ళు ఏం చేశారు, పాలసీ చేంజ్ అని పెట్టి వీళ్ళు మీటింగులు పెట్టారని, అది అసలు పాలసీ చేంజ్ మీటింగులు కావు, అవి కిక్ బ్యాక్స్ మీటింగులని, ఎంత వసూలు చేయాలి, డిస్టిలరీలను ఎలా కబ్జా చేయాలి అన్న ఆ మీటింగులు, ఆ మీటింగుల్లో పాల్గొన్నాడే కో అక్యూజ్డ్ బయట పెట్టాడు. నీకు ఇక్కడ ఏంటంటే సహనిందితుడు చెప్పాడంటే దానికి బలం ఎక్కువ, వాడే పట్టించాడు పక్క దొంగని, తోడు దొంగలు. ఇక్కడ విజయసాయిరెడ్డి ఎప్పుడైతే బరస్ట్ అయ్యాడో, వాస్తవం బయట పెట్టాడో, కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అంటూ మూడు వేల నూట పదమూడు కోట్లు ఏమో వసూలు చేశారు, రోజుకి రెండు కోట్లు చొప్పున. ఒక్క లిక్కర్లో ఆరు డిస్టిలరీలకే అరవై మూడు శాతం ఆర్డర్లు ఇచ్చారని. అంటే ఆ నగదు ఇప్పుడు ఆ వసూలు చేసిందేమో ముడుపులు మూడు వేల నూట పదమూడు కోట్లు. అసలు తయారీలో మాయాజాలం, ఒక విషం తయారు చేశారు వీళ్ళు. వీళ్ళు తయారు చేసింది మద్యం కాదు, దానివల్లే ముప్పై వేల మంది చనిపోయారని, ఎనభై వేల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయని, ఒక ఫిఫ్టీ టూ పర్సెంట్ లివర్ దెబ్బతిందన్నారు. ఇలాంటిది ఇప్పుడు ఇది కేవలం నువ్వు ఆర్థిక కోణంలో చేయాల్సిన దర్యాప్తే కాదు, మానవీయ కోణంలో కూడా చేయాలి. అంటే దీన్ని క్షమించకూడదు. మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత, కేవలం వంద కోట్లు. అసలు అక్కడ మద్యమే తయారు కాలేదు, అసలు మద్యం అమ్మలేదు, అదేదో పాలసీలో ఉంది, పేపర్ల మీదే ఉన్న దానికి ఆ రోజు ED ఎంటర్ అయ్యి, సిబిఐ ఎంటర్ అయ్యి పదిహేడు మందిని జైలుకి పంపింది. రెండు పీఠాలు కూలాయి. ఏది అటు ఢిల్లీ పీఠం కూలింది, ఆప్ రాజకీయ సమాధి పడిపోయింది. అసలు ఆయన సీఎం కేజ్రీవాల్ జైలుకు పోయాడు, అక్కడ డిప్యూటీ సీఎం సిసోడియా జైలుకు పోయాడు, ఎంపీలు పోయారు, మంత్రులు పోయారు అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి నీకు తెలంగాణలో సీఎం కూతురు జైలుకి వెళ్ళింది, పారిశ్రామికవేత్తలు వెళ్ళారు. దానికే మీరు ED అంత హడావిడి చేసిందే, అంత లాజికల్ ఎండ్కి తెచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు ఎందుకు ఎంటర్ కాలేదు? సరే ఇప్పుడు ఎంటర్ అయ్యారు, ఇప్పుడన్నా మీరు దీన్ని లాజికల్ ఎండ్కి తీసుకెళ్తారా? జగన్మోహన్ రెడ్డిపై గతంలో ఉన్న తొమ్మిది ED కేసులు, వాటి ఫలితం ఏమైంది? గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళ శిక్ష పడింది. ఏది? అది మనీ లాండరింగే, అది ఇనప ఖనిజం కొల్లగొట్టిన కేసు, చైనాకు అక్రమ ఎగుమతులు, అతనికి ఏడేళ్ళు జైలు శిక్ష పడింది. దానిలో ఉన్న అధికారులకు శిక్ష పడింది. వీడి రాజగోపాల్కి ఏడేళ్లతో పాటు ఇంకో నాలుగేళ్ళు ఎక్స్ట్రా కూడా వేశారు. ఇక్కడ ఎక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి తమ్ముడు, దేవుడిచ్చిన తమ్ముడు జగన్మోహన్ రెడ్డి, మరి ఈ లిక్కర్ మాఫియాలో ED ఎంటర్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ లిక్కర్ దొంగలు వీళ్ళకి శిక్ష పడటంతో పాటు ఏది కసిరెడ్డి రాజు, లేకపోతే ధనుంజయ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మొత్తం ఈ బ్యాచ్ అంతా కూడా ఈ లిక్కర్ ర్యాకెట్, వీళ్ళకి శిక్ష పడటంతో పాటు వీళ్ళకి సహకరించిన అధికారులు వాసుదేవరెడ్డి కావచ్చు, ఆ సత్యప్రసాద్ కావచ్చు, మొత్తం ఈ అధికారులకు కూడా ఇంకా అదనపు శిక్ష పడుతుందా? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దేశంలో ఉన్న ఆర్థిక నేరస్తుల పట్ల ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక నేరస్తుడి పట్ల ఇంకో రకంగా వ్యవహరిస్తోందన్న చెడ్డ పేరు ఇప్పటికన్నా మాపుకోగలదా చూడాలా మనం. ఏంటంటే ఇప్పుడు అందరి కళ్ళు ED పైన ఉన్నాయి. ED వర్సెస్ జగన్ ఈ గేమ్ మరి ఎవరు గెలుస్తారు? జగన్మోహన్ రెడ్డిదే పైచేయి వద్దా? చివరికి ED పైచేయి సాధించగలదా? జగన్మోహన్ రెడ్డిని కూడా జైలుకి పంపించడం ద్వారా జాతికి ఒక సందేశం ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఈ దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు ఇవ్వగలవా?
Thank you.